BYD dolphins car ఏమో లాంచ్ చేశారు యూరోప్లోనే.
22 ల్యాక్స్కి ఏమో యూరోప్లోనేమో ఆల్ ట్యాక్స్ పేడ్ కార్ ఉంది. డిస్కౌంట్ ఇచ్చి 19 ల్యాక్స్గా కార్ ఇస్తానని చెప్తున్నారు. 19 ల్యాక్స్కి 22 ల్యాక్స్ కార్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మహీంద్రా లెవెల్ కార్ వచ్చిందని అర్థం. ఇండియాలో కూడా చాలా శీఘ్రంగా ఇది ఇస్తారు.
యూరోప్లో అమ్ముతున్నారంటే ఇక్కడ కొన్ని జనానికి ఎంత టైం పడుతుంది సార్?
దానికి అది లైసెన్స్ చేశారనుకోండి, ఫ్యూచర్ ఆఫ్ ఎలక్ట్రిక్ కార్స్ అవుతున్నది ఎక్కువ క్లోజ్గా ఉంటుంది. ఏమో ఆ ట్రాన్సాక్షన్ ఏమో హైబ్రిడ్ అవుతుంది కొంతకాలం వరకు. ఇది పెట్రోల్ డీజిల్కి ఏమో ఒక ముడి, గవర్నమెంట్కి ఏమో ఇంకా ఫ్యూచర్లోనేమో గవర్నమెంట్కి పెట్రోల్లో డీజిల్లో ట్యాక్స్ వేయడం. వాళ్ళు డబ్బున్నోళ్ళు చాలా పావం కదా, అంబానీ చాలా పావం, ఆడితే డబ్బులు లేవు. అంబానీకి స్పెషల్ ట్రీట్మెంట్, సాంగ్స్ అంటే నార్మల్ ట్రీట్మెంట్. అందుకే వాళ్ళు అరుస్తున్నారు. ఇలాగా పావం వాళ్ళ ఫోన్ బిల్ కట్టలేరంటే టవర్ బిల్ అంతా 10 సంవత్సరాలకి బిల్లు వేయకుండా వదిలేశారు. డబ్బులున్న వాళ్ళకి ఒక ట్యాక్స్ లేకుండా ఉండడానికి నీ మీద నా మీద వేయచ్చు, కానీ నేను డబ్బున్నోడిని పెంచి తీసుకోవడం చాలా రోజులు అవ్వదు.
Okay sir. Substance base దాని కంటిన్యూ క్వశ్చన్ ఏంటంటే, హోండా ఏమో హైబ్రిడ్ కార్స్లోనే ఇప్పటికి నేను టార్గెట్ చేస్తాం.
జపాన్ తనకు స్టైల్ అవుతుంది కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్, కైజన్ అని కొంచెం కొంచెం స్టెప్ చేస్తారు.
తక్కువ వెళ్ళి ఈవీకి వెళ్ళరు.
అలాగే చేయరు ఎప్పుడు.
కానీ వీళ్ళేమో ఈవీకి వెళ్ళిన రోజులేమో చాలా దూరంగా ఉన్నట్టుగా ఉంది. దానివల్ల ఏమో మేము హైబ్రిడ్ వెళ్తాం అంటున్నారు.
వాళ్ళు అనుకున్నారంటే ఎర్లీ అడాప్షన్ అంతా అయిపోయింది, అందరూ కొంటారని అనుకున్నారు. నీకు తెలిసి ఎంతమంది ఈవీ కారు ఉంచున్నారు? నాకు తెలిసిన క్లోజ్ సర్కిల్లో ఇద్దరు ఉంచినారు. నా దగ్గర క్లోజ్ సర్కిల్ అనేది చాలా పెద్ద సర్కిల్. ఒక 500,000 పీపుల్లో ఇద్దరు ఉంచారు ఈవీ కారు. ఓకే, మీకు ఎంతమంది తెలుసు?
నాకు తెలిసి పెట్టి ఒకళ్ళు ఇద్దరు, అది కూడా ఎక్కువ సార్.
నాకు తెలిసిన సర్కిల్లో అందరూ కారు ఉంచారు. 500 మంది కారు ఉంచిన దాంట్లో ఇద్దరే ఎలక్ట్రిక్ ఉంచారు. దానివల్ల ఏమో జపాన్ వన్స్నేమో మేము స్లోగా వెళ్తున్నాను.
ఓకే, ఇంకోటేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా రాలేదు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదేంటి ప్రాబ్లం కాదు. మీ ఇంట్లోనే మనం ఇంట్లో చార్జ్ పెట్టుకోవచ్చు. నీ రోడ్లో వెళ్తున్నప్పుడు మేము లంచ్ తింటున్నప్పుడు చార్జ్ చేసుకోవచ్చు.
కానీ అదే విషయం హోండా బైక్స్ ఏమో 2028లోని ఇక్కడే ఈ బైక్స్ చేస్తాం ఫ్యాక్టరీకి అని పడుతుందని చెప్తున్నారు.
ఏం చేశారు? ఓలా సోలాని లాస్ట్ చేయడం చేశారు. మీరు కూడా ఓలా సోలాని బందం చేసి ఉంచారు. ఆ ఓలా సోలో వదలడంలోని బజాజ్ టీవీఎస్ ఏమో మార్కెట్ని డెవలప్ చేసేసారు. ఒక నెలకి 50,000 బైక్స్ అమ్ముతున్నారు. 1 మిలియన్ చాలా శీఘ్రంగా వెళ్ళిపోతారు. నేను కూడా రేస్లో వస్తానని చెప్తున్నారు. మీరు కూడా మార్కెట్లో తప్పని చేసి అన్నీ చేసినప్పటికీ మార్కెట్ దిగుతాం. ఒకటి బ్యాటరీ స్వైప్ చేయడం, ఒకటి బ్యాటరీ ఓనర్షిప్ చేయడం. ఏది పని చేస్తుందో నా మోడల్ తీసుకొని వచ్చేస్తారు. Honda will be number 1, Bajaj will be number 2, TVS will be number 3.
Okay sir, మీరు ఇది చెప్పడం వల్ల నేను ఇవాళ ఏమో మీకు ఆటోమొబైల్ సెక్టర్ తాలూకా పీఈ ఎంత, దాని తర్వాత 10 స్టాక్స్ అడుగుతాను. దాని తర్వాత పీఈ ఎలాగుంది, దాని తర్వాత మీ తాలూకా ఒపీనియన్ ఏంటి, దాని గురించి మనం ఒక క్వశ్చన్ అడుగుతాం. ఇప్పుడు ఆటోమొబైల్ సెక్టర్ తాలూకా ఇండస్ట్రియల్ పిఎం ఇవాళ ఏమో 24లో ఉంది సార్.
అదంతా వెల్ లెఫ్ట్. టొయోటా వాడు పిఈ తీసుకో.
బెంజ్ తలకు PE తీసుకో, హోండా తలక కొరియా PE తీసుకో, సుబారో PE తీసుకో, అలాగే పెద్ద కార్ కంపెనీస్ 10కి PE తీసుకో. అది వచ్చి బెంచ్ మార్క్ తీసుకొని చూసారంటే మారుతి మీరు కొనే కొనరు. ఇండియాలోనే ఒకే ఒక మా కంపెనీ అవుతుంది టాటా మోటార్స్ కంపెనీ. మిగతావన్నీ out of sync. Recently Bajaj తలకి MD ఏమో ఒక రీసెంట్ ఇంటర్వ్యూ ఇచ్చారు. దీంట్లో రెండిట్లో సౌచర్య ఎవరు, హోండా ఎవరు, హోండా మోటార్ కంపెనీ అంటే ఎవరు ఏంటి అప్పుడే అని ఒక క్లాసే ఇచ్చారు. దాంతప్పుడు కూడా మీరు హోండా మోటార్ కంపెనీ ఏమో ఈ వాల్యుయేషన్ తీసుకుంటారా, లేకపోతే బజాజ్ వాల్యూ ఎంత ఉందని చూస్తారా?
మీరే చెప్పేశారు కదా 50 lakhs liquid assets చేతులు లేదంటే అబ్రాడ్ మాటకు రావద్దని.
ఇప్పుడు కొనద్దు, ఎందుకు అంత నష్టం చేస్తావు?
మాకు తెలిసిన కళాకారు నేను అలాగా కన్ను ముందు దొరికిందేమో 2-3 షేర్స్ తీసుకుంటాం కదా సార్.
అప్పుడు డెఫినెట్లీ అడిగి తీసుకుంటారు.
నాకేదో తెలిసింది, నా కన్ను దగ్గర ఉన్న షేర్స్లో 1-2 తీసుకుంటాం అనుకుంటున్నాను.
దానికైనా బెటర్ టాటా మోటార్స్ తీసుకొని సైలెంట్గా ఉండడం బెటర్.
ఓకే సార్, నేను ఇప్పుడు బిలో 38 PE ఎత్తుకొని తీసుకుని వచ్చాను.
ఓకే, బిలో 15 తీసుకొని రా బాస్. ఎందుకంటే టొయోటా 10, హోండా 7,
టాటా మోటార్స్ 11.
కట్ 7.
కాదు, ఇప్పుడు 11 సార్.
అదే అవుతుంది ఇండియాలో బెస్ట్.
ఈ 15కి తక్కువలో ఏది ఒకటి కూడా లేదు. అందుకే నేను చెప్తున్నా టాటా మోటార్స్ ఒకటే అని. కొంచెం రోజులుగా హీరో మోటార్ వచ్చింది, 9-10లో వచ్చింది.
టొయోటా 7, హోండా అవుతుంది 8.5. ఇప్పుడే ఒక బేర్ మార్కెట్ తగిలి టొయోటా కొద్దిగా పెరిగింది. టొయోటా ఎక్కడున్నా కూడా సుబారో 5. నేనెందుకు కష్టపడి ఇక్కడ మారుతి తీసుకోవాలి? మారుతి ఓన్ బై సుజుకి, సుజుకిలో పెద్ద షేర్ ఉండవుతున్న టొయోటా. నేనెందుకు ఇది ముక్కి ముక్కి తీసుకోవాలి?
Correct sir. Maruti PE తలక చూసా అంటే ఈ రోజు 27 సార్. నేనేం తీసుకోవాలి? నేను చెప్తున్న అబ్రాడ్ కనుక లెక్కలు చూసామంటే టాటా మోటార్ కాస్ట్లీ అనిపిస్తుంది సార్.
టాటా మోటార్లో ఏంటి అడ్వాంటేజ్ అంటే ఏస్ అవుతున్నది 25 lakhs బండి అమ్మారు. టాటా 407 అవుతున్నది 13 లక్షల బండి అమ్మారు. ఇదంతా ఇంక్లూడ్ చేసుకున్న వాల్యూస్ అనేది.
ఓకే సార్, మీరు చూస్తున్న లెక్కలు చేసా అంటే ఏ షేర్ కూడా మీ దగ్గర కూడా రాదు.
అందుకే నేను దేని గురించి మాట్లాడను. కొంచెం రోజు ముందేమో 3600కి వచ్చింది హీరో మోటార్ కాప్, ఇప్పుడు అది కూడా లేదు.
ఓకే సార్, బ్యాంకింగ్ సెక్టర్లో మీ తలక ప్రైస్ బుక్ ఎంత ఉండాలి సార్?
ఐడియల్ అవుతున్నది లెస్ దెన్ 1, మ్యాక్సిమం 1.3 అంతే.
మ్యాక్సిమం 1.3 అంతే.
1.3 or 1.4.
Okay sir, banking and financial service industry చూసామంటే 2.4, 2.35లో ఉంది.
0.8లో కొంటారు. నాకు మార్జిన్ ఆఫ్ సేఫ్టీ ఎంత ఉందని చూడు. 2.3 అవుద్దా మార్జిన్ ఆఫ్ సేఫ్టీ అవుతున్నది చాలా ఎక్కువ ఉంది.
నేను ఇప్పుడు ఒక 10 బ్యాంక్స్ చెప్తాను, మీ తలకు ఒపీనియన్ చెప్పండి సార్. HDFC 2.82.
వద్దు.
ICICI 3.31.
వద్దు.
State Bank India 1.44.
No.
Kotak Mahindra 2.62.
No.
Axis Bank 1.99.
No.
IndusInd Bank 0.96. మీరు చెప్తున్న 1 కింద Punjab National Bank 0.88.
కన్సిడర్ చేయొచ్చు. 10 ఇచ్చినా కూడా నాకొద్దు.
Okay sir. Bank of Baroda 0.85.
వద్దు.
IDFC first bank 1.28.
వద్దు.
చాలా కొంచెం కాస్ట్లీ. సెంట్రల్ బ్యాంక్ 1.42.
కొంచెం కాస్ట్లీ.
మేము 10 బ్యాంకులు ఎమికాను.
Karnataka and South Indian Bank, Karur Vysya Bank ఏమో 150లో సేఫ్గా కన్సిడర్ చేయొచ్చు.
ఓకే, ఇది అవుతున్నది ఈరోజు సార్. అవునని చెప్తుందంటే ఒక్కొక్క సెక్టర్కి పిఈ.
ఓకే, నేను మళ్ళీ చెప్తున్నాను బాస్, సడన్ సడన్ చెప్పలేం. ప్రపంచంలో ఏం జరుగుతుందని చూడాలి, ఇండియా వ్యూలో పాయింట్ కూడా చూడాలి. ఇండియా దాకా రూపీ పడుతూనే ఉంది. ఇదంతా చూస్తున్నప్పుడు జపాన్ బెటర్ అవుతుంది ఆటోలని. అదేలాగా బెంజ్ చూసారంటే చాలా చీప్గా ఉంటుంది. హెర్క్యులీస్ బెంజ్ ఇంకా చీప్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఏది చూస్తున్నారని దాన్ని బట్టి ఉంది.
Okay sir, exactly sir. అందుకే నేను ఇండస్ఇండ్ బ్యాంక్స్, ఐడిఎఫ్సి బ్యాంక్ హయాత్లో ప్రెసెంట్లో ఉండడం వల్ల.
కానీ బ్యాంక్, జాపనీస్ బ్యాంక్ కూడా చూసినా చాలా చీప్గా ఉంటుంది.
ఓకే, బ్యాంకింగ్ సెక్టర్ ఎందుకు బీవైడి ఇలాంటి విషయం ఉండడం వల్ల ఆటోమొబైల్ సెక్టర్ కూడా ఈసారి మాట్లాడాను. Okay, very good sir. Next వీక్లోనే ఇంకో రెండు సెక్టర్ తీసి దాంట్లో 10 సెక్టర్ గురించి మాట్లాడతాను. Thank you sir.
ఈ వీడియో నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అందరినీ చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.